Welcome to SV news. Thungathurthi మండలం దేవునిగుట్ట తండా వద్ద గల సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి సందర్భంగా భక్తులు భక్తి శ్రద్ధలతో ఆదివారం ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ మేరకు ఉదయమే ఆలయానికి భక్తులు చేరుకుని స్వామివారికి అభిషేకాలు, కాగడహారతి, గణపతి హోమం, అష్టోత్తర పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు భక్తులను ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. కార్యక్రమంలో బాలాజీ, గిరి మహిళా భక్తులు పాల్గొన్నారు.
జై సాయిరామ్. వీడియో తీస్తున్నాను ఒక పక్కకు. ఇది ఛానల్ వేసేది.
పాలు పోతారంట.
ఆగు. వస్తున్నా సాయిరామ్. అగో ఈ పాలు తీసుకోండి, ఈ పాలు తీసుకోండి సాయి.
నువ్వు రావు. అది ఎవరికన్నా ఇచ్చి కెమెరా కాసేపు నువ్వు రా.
ఓకే, అయితే ఇద్దరం వస్తాం, ఇద్దరం వస్తాం.
ఏది రానేది?
వస్తుందండి. రాలేదండి, ఇద్దరం వస్తాం.